amaravati రాజధానికి సంబంధించి కానీ, లేకపోతే పోలవరం అని కానీ, లేదా కేంద్రం దగ్గరికి వెళ్ళి నిధులు తీసుకొచ్చే అంశం మీద కానీ ప్రతిదీ కూడా ప్రజలకు అర్థమయ్యేలాగా ఆయన chandrababu naidu గారు ఏం చేస్తున్నారనేది ముందే చెప్తున్నారు. అలాగే డిప్యూటీ సీఎం దగ్గర నుంచి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరూ వచ్చి ఈరోజు పెన్షన్ల విధానం కానీ, ప్రజలకి ఏదైనా అవసరాలంటే వాళ్ళకి సంబంధించిన సమస్యలు తీర్చడానికి కానీ వాళ్ళు ప్రత్యేకంగా ఎదురెళ్తున్నారు. ఎలా ఉంది సార్ ఈ పరిపాలన, ఎలా ఉందంటారు?
బాగానే ఉందండి, ప్ర ప్రస్తుతం బాగానే ఉంది. తక్కువ టైంలో ఎక్కువ ఆశించకూడదు. ఇంకా ఇంకా కరెక్ట్గా సెట్ కరెక్ట్గా సెట్ అవ్వలేదు.
అవును, కరెక్ట్ రెండు నెలలు అయింది మహా అయితే.
ఇంకా వీళ్ళంతా ఎమ్మెల్యేలు ఛార్జ్ తీసుకుని వాళ్ళు పవర్స్ అన్నీ తీసుకునేపాటికి చాలా టైం ఉండదు. ఉన్నంతలో బెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు
కానీ రెండు నెలలకే ఈ రోజున గంటన్నర సేపు ఆయన ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక విధ్వంసం జరిగింది, అసలు పోలవరం వీళ్ళు ఏం చేయలేదు, నేనే చేశాను, అలాగే నేను ఎంతో మందికి సేవ చేశాను, కానీ ప్రజలు నన్ను ఆలోచి ఆలోచించలేకపోయారు అన్నారు.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఆయన ఓపెన్గా ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టాడండి.
అవును అవును, ఏ రోజు లేదు.
జనం ముందుకే రాలేదు, ఏ రోజు లేదు. అక్కడ సకల సకల శాఖ మంత్రి సజ్జనలో పెట్టుకుని ఆడిచ్చాడు ఆయన. ఇప్పుడు వచ్చి అధికారం పోయింది కాబట్టి మళ్ళీ ప్రజలను మభ్యపరుస్తాకి బయటకు వచ్చి దాని మీద బురద చేస్తున్నారు. కనీసం పిల్లాడు పుట్టిన తర్వాత పాకు పా పాకిన దాకానే ఉండాలి కదా.
అవును
ఇప్పుడు వచ్చి అంతా కలిసి రెండు నెలలు కావట్లేదు. ఇంకా అప్పుడే ఎలిగేషన్స్ ఏంటి, కేతిరెడ్డి అన్నాడు, వెంకటరామరెడ్డి అన్నాడు చూడండి, ఆగాలి ఆగి చూడాలి అని.
అవును అవును, వాస్తవం. అవును.
అది కూడా లేకపోతే ఎలా? ప
సో ఇప్పుడు మీరు అన్నట్టుగా కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు చాలా అంశాలు బయటకు తీసుకొస్తున్నారు. నా ఎస్సీ నా బీసీ అన్నావు తప్ప మిగతా కులాల ఓట్లు మనకు వద్దా, ఇది ఇది ఒకటి ఇబ్బంది అయింది, అలాగే సినిమా పరిశ్రమ వాళ్ళని కదిలించావు, నువ్వు అసలు ఏది ఏ వ్యవస్థను కదిలీలేదని ఆయనే అడుగుతున్నాడు.
అది మెయిన్ అండి. అది అది ఇప్పుడు ఇప్పుడు ఆలో ఆలోచిస్తే పన్ను కడుతుంది ఒకళ్ళు, అనుభవిస్తుంది ఒకళ్ళు.
అవును
ఇప్పుడు ఓన్లీ ఎస్సీ బీసీ అనే కాదు, ఇప్పుడు అందరికి ఇప్పుడు మిడిల్ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఆ పనే ఉంది, అప్పర్ క్లాస్ వాళ్ళకి అసలు ఏం ఉపయోగం లేదు.
అవును అవును, మిడిల్ క్లాస్. అవును.
ఆయన అనుకుంది వేరు, ఈయన అనుకుంది వేరు. ఆయన
సో పోనీ అయ్యైనా అప్పులు తీసుకొచ్చాడు తప్ప వ్యవస్థని ఈ రోజున పరిశ్రమలు తీసుకురావడం కానీ, డెవలప్మెంట్ చేయడం కానీ, లేకపోతే ట్యాక్సులు ఇన్కమ్ అంటే జనరేట్ చేయడం కానీ, సంపద సృష్టించడం అనేది కానీ ఏమైనా జరిగిందంటారా?
ఏమన్నా సరే ఏం జరగలేదు. ఆయన ఢిల్లీ వెళ్ళింది, ఆయన కేసులు మాఫీ చేసుకుంటాకి వెళ్ళాడు. కానీ స్టేటు డెవలప్మెంట్ కోసం ఏ రోజు ట్రై చేయాలి ఆయన.
ఇవన్నీ ప్రజలకు తెలుసు అంటారా క్లారిటీగా?
తెలుసు తెలుసు కాబట్టి పదకొండు చేశారు కదా, తెలుసు.
ఆయన నమ్మట్లా, ఆయన అసలు లేదు ఏదో జరిగింది, అసలు నేను నా అక్క చెల్లెళ్ళ ఆ అభిమానం అంతా.
ఈయనకి ఎలా వచ్చినాయి సార్ మరి? ఈ ఈయనకి ఎలా వచ్చినాయి? పోయినసారి వన్ ఫిఫ్టీ వన్ ఎలా వచ్చినాయి? ఇప్పుడు నూట అరవై నాలుగు ఏళ్ళకి వస్తే బాధపడుతున్నాడు, ఈవీఎంలు అన్నాడు.
అవును.
పోయినసారి ఎలా జరిగినాయి? పోయినసారి పోయినసారి అదే అట్లాగే అనుకోవచ్చుగా.
అంటే అదే ప్రజల్లో నేను పాదయాత్ర చేసిన ఆ ఎఫెక్టు, లేదా వాళ్ళ నాన్నగారి వాళ్ళ నాన్నగారికి సంబంధించిన అభిమానం కానీ, లేదా అప్పుడు వాళ్ళ బాబాయిని చంపేశారని చెప్పి ఆ సానుభూతి కానీ, ఆయన మీద కోడికత్తి సానుభూతి కానీ, ఇన్ని ఇన్ని అంశాలు కలిసి వచ్చినాయి అనుకుంటున్నాడు ఆయన.
అన్నీ కలిసి వచ్చినాయి. కానీ ఈసారి అన్నీ చేసినా ఏమి నమ్మలా జనం, ప్రజలు ఏమి నమ్మ
చివరిలో గులకరాయి దెబ్బ కానీ ఏం నమ్మలేదంటారా?
గులక గులకరాయితో కొట్టించుకుని బఫూన్ అయ్యాడు ఆయన. ఆయన కూడా వెల్లంపల్లి శ్రీనివాసు ఈ ఈ కట్టు ఆ కట్టు అని పెట్టుకుని అంత తప్పితే ఏం లేదు.
సో ఇప్పుడు ఇప్పటికైనా అంటే ప్రజలు నిన్ను మ్యాండేటరీగా ఒక పదకొండు సీట్లుగా పరిమితం చేశారు.
వాళ్ళు ఎక్కడ ఎక్కడ మిస్ వాళ్ళు ఇంటెలిజెన్స్ వైఫల్యం కూడా ఏంటంటే జనమేమో ఎక్కడ వ్యతిరేకంగా చెప్తే లోపలేస్తారా అని చెప్పి ఎవడు ఎవడు రాలేదు.
అసలు ఎవరు ఏం మాట్లాడరు బయటికి.
అవకాశం వచ్చింది కదా అని చూపించుకున్నారు. అది
సో అయినా కూడా ఇంకా అంటే ఇప్పుడు ఇప్పుడైనా ఆత్మ పరిశీలన చేసుకోవాలి, అసలు ఏం జరిగి ఉంటుంది ఏంటి అని కనీసం మంత్రుల సమీక్షలు కానీ మాజీ మంత్రులతో.
లేదు లేదు కదండి ఇంతవరకు అసలు లేదు. అసలు అసలు మనకి ఏ ఏ ఫ్యాక్టరీ మూలాన మనం ఓడిపోయామన్నా ఇది లేదు. వాళ్ళు ఈవీఎం ఈవీఎం మొన్నటిదాకా pawan kalyan, pawan kalyan పోయిన తర్వాత ఇప్పుడు ఈవీఎం వచ్చింది. ఇంకా
సో pawan kalyan ఎఫెక్ట్ అన్నారు కాసేపు, తర్వాత ఈవీఎంలు అంటున్నారు కాసేపు, అంతేగాని ప్రజల్లో వచ్చిన వ్యతిరేకత అని మాత్రం నమ్మలేకపోతున్నారంటారా?
అప్పుడు ఐదు సంవత్సరాలు pawan kalyan చెప్ప లేదు, వాళ్ళకి ఒకసారి జీర్ణించుకోలేకపోతున్నారు వాళ్ళు, అంతే.
చివరిగా సార్, చివరిగా ఈ రోజున ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి chandrababu naidu గారు కానీ, లేకపోతే డిప్యూటీ సీఎం pawan kalyan గారు కానీ ప్రజలకు సంబంధించి ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ పరిపాలన కొనసాగించడాన్ని ఎలా చూడాలంటారు? అంటే మార్పు ఉందంటారా?
బా బాగుంది సార్. మనకు లోకల్ ఎమ్మెల్యే మనోహర్ గారు ఉన్నారు, చూడండి ఎలా చేస్తున్నారు. ఇప్పుడు ఈ రెండు నెలల్లోనే మూడు సార్లు ఏమో గవర్నమెంట్ హాస్పిటల్ విజిట్ చేశారు.
అవును, ఆ కాలువ పూడిక తీయటం కానీ.
ఇప్పుడు డ్రైనేజ్ కాల కాలువలు పూడికలు తీస్తున్నారు, బాగుంది. ఇప్పుడు గంజాయి బ్యాచ్ని పట్టించారు, బాగుంది బాగుంది అన్ని సార్లు.
సో మొత్తం మీద అయితే మార్పు వస్తుంది, కొంత టైం ఇవ్వాలి.
పోయి పోయినసారి తెలుగుదేశం పాలన కంటే కూడా ఈసారి అలయన్స్ పాలన బాగుంది.